అందరికీ నమస్తే అండి. ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్కి ఒక్క వారం రోజుల గ్యాప్లోనే మరో చేదు వార్త ఒకటి కలవరపెడుతోంది. రోహిత్ శర్మ టెస్టుల నుంచి రిటైర్ అయ్యారు. ఆల్రెడీ రోహిత్ శర్మ ఓన్లీ వన్ డేలో మాత్రమే కొనసాగబోతున్నాడు. అతను ట్వంటీ ట్వంటీల నుంచి టెస్టుల నుంచి రిటైర్ అయ్యాడు. సో మరోవైపు virat kohli కూడా టెస్టుల నుంచి రిటైర్ అవ్వబోతున్నట్టు, టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అవ్వబోతున్నట్టుగా నిన్నటి నుంచి కూడా ఒక వార్త గుప్పమంటుందన్నమాట. అదే జరిగితే మన టెస్ట్ టీం వెన్నెముక లేనట్టే. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ప్లేయర్స్ టాలెంటెడ్ కావచ్చు, శుభ్మన్ గిల్ కావచ్చు, కేఎల్ రాహుల్ కావచ్చు, పంత్ అండ్ సర్ఫరాజ్ ఖాన్ అండ్ జైస్వాల్, యశస్వి జైస్వాల్, వీళ్ళందరూ కూడా టాలెంటెడ్ కావచ్చు. కానీ ఖచ్చితంగా ఒక సీనియారిటీ ఉండాలి. టీం మొత్తంలో ఒక బలమైన, మానసికంగా బలమైన దృక్పథం ఉండాలి అంటే ఒక సీనియర్ ప్లేయర్ ఉండాలి. దాన్ని virat kohli లేదా రోహిత్ శర్మ ఎవరో ఒకరు భర్తీ చేయాలి. వీళ్ళిద్దరు ఉంటే ఇంకా అదనం. కానీ ఇద్దరిలో రోహిత్ శర్మ ఆల్రెడీ ఆయన రిటైర్ అయ్యాడు కాబట్టి virat kohli కూడా ఈ టైంలో రిటైర్ అయితే ఖచ్చితంగా కొంత దెబ్బ. టీంలో ఎవరో ఒకరు ఆ సీనియర్ పొజిషన్కి వెళ్ళే వరకు, కేఎల్ రాహుల్ అండ్ శుభ్మన్ గిల్ ఇద్దరు సీనియర్లు, వాళ్ళిద్దరూ మరో టూ త్రీ ఇయర్స్కి పూర్తిగా సీనియారిటీ అనుభవం వచ్చే వరకు కూడా కోహ్లీ కొనసాగాలనేది అతని అభిమానుల వాదన అనమాట. అయితే అసలు కోహ్లీ అనూహ్యంగా ఈ నిర్ణయం తీసుకోవడానికి రకరకాల కథనాలు ఉన్నాయి. నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ చదివాను. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏం రాశారంటే, virat kohli నిజానికి మనకు నవంబర్లో బార్డర్ గవాస్కర్ ట్రోఫీ జరిగింది కదా ఇండియా ఆస్ట్రేలియాకి, అందులో ఐదు మ్యాచ్ల సిరీస్లో ఇండియా ఒకటి గెలిచింది, ఒకటి డ్రా అయింది, మూడు మ్యాచ్లు ఓడిపోయింది, మూడు మ్యాచ్లు ఆస్ట్రేలియా గెలిచింది. సో అప్పటితో పరువు పోయింది. అంతకుముందు న్యూజిలాండ్ టూర్లో మూడు టెస్ట్ సిరీస్లో మూడు కూడా ఇండియా ఓడిపోయింది. ఆ రెండు సిరీస్లు వాటమితో మన టెస్ట్ ర్యాంకింగ్ అనూహ్యంగా పడిపోయింది. And world test championship world test championship final కూడా మనం అర్హత సాధించలేదు. దాదాపుగా ఆరేళ్ల పాటు టెస్టుల్లో అగ్రముగా అగ్రగామిగా ఉన్న జట్టు ఇప్పుడు మూడో స్థానానికి పడిపోయింది. దాంతో టెస్ట్ క్రికెట్, భారతీయ టెస్ట్ క్రికెట్ భవిష్యత్ ఏమిటి అనే ఒక ఆందోళన మొదలైంది. ఈ టైంలో virat kohli బీసీసీఐ పెద్దలకు ఒక రాయబారం పంపించాడు. టెస్ట్ జట్టు కెప్టెన్గా నేను ఉంటాను, కొత్త ప్లేయర్స్ని నేను ఎంకరేజ్ చేస్తాను అని చెప్పి తను ఒక ప్రపోజల్ పెడితే, లేదు లేదు కొత్త వాళ్ళకు మేము కెప్టెన్సీ ఇవ్వాలనుకుంటున్నాము, సో మీరు సీనియర్ ప్లేయర్గా కొనసాగండి అని చెప్పి బీసీసీఐ చెప్పడంతో అతను కాస్త అప్పటి నుంచి నొచ్చుకున్నాడని, అప్పటి నుంచే టెస్ట్ క్రికెట్ మీద అతను కొంచెం అయిష్టతో ఉన్నాడు అని ఒక వార్త ఒకటి నేషనల్ మీడియాలో వచ్చింది. సో మరో వార్త మరో వార్త రకరకాల ప్రపోజల్స్ ఉన్నాయి. బీసీసీఐకి విరాట్ కోహ్లీకి ఈ టెస్ట్ క్రికెట్ విషయంలో చిన్నపాటి గ్యాప్స్ వచ్చినట్టు. అయితే ఇక్కడ మనం మరో విషయం గుర్తుంచుకోవాలి. మొత్తం మీద మన భారతదేశంలో టెస్ట్ క్రికెట్లో పదివేల పరుగులు పూర్తి చేసింది ముగ్గురే, సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్. వీళ్ళు ముగ్గురు మాత్రమే పదివేల పరుగులు పూర్తి చేశారు. ఆ మైలురాయిలు చేరుకోవడానికి విరాట్ కోహ్లీకి ఇంకొక ఏడు వందల యాభై రన్స్ కావాలి. virat kohli ప్రస్తుతానికి టెస్ట్ క్రికెట్లో అతను చేసిన రన్స్ తొమ్మిది వేల రెండు వందల ముప్పై. టెస్ట్ క్రికెట్లో virat kohli యావరేజు సుమారుగా నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు. మరొక ఏడు వందల డెబ్బై పరుగులు చేస్తే టెన్ థౌజండ్ క్లబ్లో అతను వెళ్తాడు. ప్లస్ సెంచరీలు కూడా బాగానే ఉన్నాయి. టెస్ట్ సెంచరీలు కూడా విరాట్ కోహ్లీవి ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలు ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా అంటే మరీ తీసేసినంత ఫామ్ ఏమీ కాదు. అయితే రీసెంట్గా అంటే నవంబర్లో అండ్ అంతకుముందు న్యూజిలాండ్లో జరిగిన సిరీస్లో మాత్రమే virat kohli ఫెయిల్ అయ్యాడు. అంతకుముందు అంతకుముందు అతను బాగానే ఆడాడు. ఈవెన్ బార్డర్ గవాస్కర్ ట్రోఫీలు అంటే ఆస్ట్రేలియాతో జరిగిన ట్రోఫీలో కూడా పది ఇన్నింగ్స్లో కూడా virat kohli ఎనిమిది ఇన్నింగ్స్లో సేమ్ ఒకేలా అవుట్ అయ్యాడు. ఆఫ్ సైడ్ వెళ్తున్న బాల్ని వెంటాడి కీపర్కి కానీ స్లిప్కి కానీ క్యాచ్ ఇచ్చేయడం, లేదంటే వికెట్ల మీదకి ఆడుకోవడం, ఇలాగే అవుట్ అయ్యాడు. సో దాంతో అప్పుడే అతను చాలా అంతర్మదనం చెందాడని, కొంత మానసికంగా కొంత ఇబ్బంది పడ్డాడని, స్ట్రగుల్ అయ్యాడని ఒక కొన్ని కొన్ని వార్తలు వచ్చాయన్నమాట. సో ఇప్పుడు virat kohli వన్డేల్లో తిరుగులేని బ్యాట్స్మెన్. వన్డేల్లో అతని యావరేజ్ యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది. మొత్తం మీద వన్డేల్లో యాభై ఒక్క సెంచరీలు, డెబ్బై నాలుగు హాఫ్ సెంచరీలు, మొత్తం మీద పద్నాలుగు వేల నూట ఎనభై ఒక్క రన్లు. సో ట్వంటీ ట్వంటీ అండ్ వన్డేల విషయంలో విరాట్ కోహ్లీని తిరుగులేదు. ట్వంటీ ట్వంటీలు మేబీ ఆడొచ్చు, ఇంకా రిటైర్ ఇదే అవ్వచ్చు, వయసు కూడా నలభై ముప్పై ఏడు ఏళ్ళకు వచ్చింది కాబట్టి. అయితే టెస్ట్ క్రికెట్ విషయాన్నే మనం మాట్లాడితే, మా చిన్నప్పుడు టెస్ట్ క్రికెట్ అంటే మేము చాలా ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళం. మా మేము మా చిన్నప్పుడు ఇవి లేవు, ట్వంటీ ట్వంటీ లేదు. ట్వంటీ ట్వంటీ ఫార్మాట్ నాకు తెలిసి రెండు వేల ఆరులోనో రెండు వేల ఏడులోనో వచ్చింది. రెండు వేల ఏడులో first twenty twenty world cup జరిగింది కదా. సో అంతకు ఒక వన్ ఇయర్ ముందే టీ ట్వంటీ వచ్చిందేమో అనుకుంటున్నాను, నాకు కరెక్ట్గా తెలియదు. కానీ రెండు వేలు రెండు వేల ఒకటి ఆ టైంలో ఎక్కువగా టెస్ట్ క్రికెటే. నాకు ఇప్పటికీ బాగా గుర్తు. సౌత్ ఆఫ్రికా పర్యటనకు మన వాళ్ళు వెళ్ళడం, అక్కడ బాల్ ట్యాంపరింగ్ చేశారనే ఆరోపణలు రావడం, సచిన్ని రెండు మ్యాచ్లు నిషేధం విధించడం, ఇవన్నీ జరిగాయి. సో ఆ తర్వాత శ్రీలంక టూర్కి మనం వెళ్ళడం, అలాగే ఆస్ట్రేలియా వాళ్ళు రెండు వేల ఒకటిలో మన ఇండియా వచ్చినప్పుడు హర్భజన్ సింగ్ తొలిసారి హ్యాట్రిక్ సాధించడం, వి వివిఎస్ లక్ష్మణ్ రెండు వందల యాభై ఎనభై ఒక్క రన్స్ కొట్టడం. సో ఇవన్నీ కూడా ఇప్పటికీ గుర్తే. అంటే టెస్ట్ క్రికెట్లో అప్పట్లో అద్భుతాలు జరిగేవి. గొప్ప గొప్ప బ్యాట్స్మెన్, అంటే బ్యాట్స్మెన్ యొక్క సహనానికి అది పరీక్ష, బౌలర్ల ప్రతిభకి టెస్ట్ టెస్ట్ క్రికెట్ అనేది పరీక్ష. సో అప్పుడులో అంటే ఒక ఇరవై ఏళ్ళ కిందట టెస్ట్ క్రికెట్కి ఉన్నంత ఆదరణ ఇప్పుడు లేదు. ఇప్పుడు అంతా కూడా ఫాస్ట్.
ఇప్పుడు మనకు మారింది సోషల్ మీడియా యుగం, ఇదంతా కూడా స్పీడ్ స్పీడ్గా అన్నీ అయిపోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అయిపోవాలి. క్రికెట్ ఆడామా అంటే ట్వంటీ ట్వంటీ ఒక త్రీ అవర్స్లో మ్యాచ్ రిజల్ట్ తేలిపోవాలి అనేటట్టే ఉన్నారనమాట. ఒకప్పుడు పేపర్ చదవాలంటే రోజుకు గంట టైం వెచ్చించేవాళ్ళు. ఇప్పుడు పేపర్ చదవడానికి రోజుకు పది నిమిషాలు కూడా టైం వెచ్చించట్లా. ఒకప్పుడు పుస్తకం చదవాలంటే రోజు నైటు పడుకునే ముందు ఒక నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు గంట పుస్తకం చదివేవాళ్ళు ఏదో ఒకటి. ఇప్పుడు మొబైల్ సోషల్ మీడియా ఓపెన్ చేసామో, ఏవో నాలుగు రీల్స్ చూసామో, నిద్ర వచ్చిందా మొబైల్ పక్కనెట్టామో పడుకున్నామా అనేటట్టే ఉంది. సో ఇలా మారుతున్న కొద్దీ ఆటల్లో కూడా ఫాస్ట్ అండ్ వచ్చేస్తుంది, గేమ్స్లో కూడా మారిపోతుంది, ఆట శైలి మారిపోతుంది, దానికి తగ్గట్టు ఆటగాళ్ళ దృక్పథం మారిపోతుంది. సో అందుకే ఇప్పుడు చూడండి, ఇప్పుడు వస్తున్న చాలామంది క్రికెటర్లు ట్వంటీ ట్వంటీలోనూ వన్డేల్లోనూ నిలదొక్కున్నంతగా టెస్ట్ క్రికెట్లో నిలదొక్కుకోలేకపోతున్నారు, రాణించలేకపోతున్నారు. అసలు సచిన్ అంత గొప్ప బ్యాట్స్మెన్ అవడానికి కారణం ఏంటి? వన్డేలు టెస్ట్లే, టెస్టుల్లో సచిన్ అండ్ ఇన్నింగ్సే. అండ్ రాహుల్ ద్రావిడ్ అంత గొప్ప బ్యాట్స్మెన్ అవడానికి కారణం ఏంటి? టెస్ట్లే. ఇప్పుడు వరల్డ్లో పెద్ద పెద్ద బ్యాట్స్మెన్ అందరినీ తీసుకోండి, బ్రియన్ లారా టెస్టుల్లో నాలుగు వందలు, రికీ పాంటింగ్, సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్. సో ఇట్లా వీళ్ళందరూ స్టార్టింగ్ నుంచి టెస్ట్ క్రికెట్లో వాళ్ళ ప్రతిభ బయటకు వచ్చిన తర్వాతే మిగిలినవి. సో ఇప్పుడు అది లేదు. సో ఒకవేళ virat kohli కనుక రిటైర్ అయితే, టెస్ట్ క్రికెట్ నుంచి అతను తప్పుకుంటే, మన ప్లేయర్స్లో బ్యాటింగ్ ఆర్డర్లోనే చూసుకుంటే మేబీ శుభ్మన్ గిల్కి కెప్టెన్సీ ఇస్తారు అండ్ రిషబ్ పంత్కి వైస్ కెప్టెన్సీ ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. ఒకవేళ కేఎల్ రాహుల్ కూడా కొనసాగితే, టీంలోనే ఉంటే కేఎల్ రాహుల్ కూడా కెప్టెన్సీ లేదా అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి అతనికి కూడా ఇస్తారేమో, ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. అంటే ఒకవేళ పంత్ కనుక ఇష్టం ఇంట్రెస్ట్ లేకపోతే అప్పుడు వైస్ కెప్టెన్గా కేఎల్ రాహుల్కి ఇస్తారు. సో ఇంకా వీళ్ళందరూ కూడా జూనియర్లే. కేఎల్ రాహుల్ సీనియర్ అయినప్పటికీ నిలకడలేదు సరిగ్గా, అతను పూర్తిగా జట్టులో కొనసాగడం లేదు, మధ్య మధ్యలో వెళ్తున్నాడు వస్తున్నాడు. యశస్వి జైస్వాల్ మీద ఒత్తిడి ఎక్కువ ఉంటుంది ఓపెనర్. ఆ తర్వాత ఫస్ట్ డౌన్లో ఆడే బ్యాట్స్మెన్ మేబీ శుభ్మన్ గిల్ రావచ్చు. అంటే ఫస్ట్ virat kohli సుదీర్ఘకాలంగా ఫస్ట్ డౌను, రోహిత్ శర్మ ఓపెనర్ ఇట్లా వస్తున్నారు కదా. సో బ్యాటింగ్ ఆర్డర్ దెబ్బతింటుంది. ఇద్దరు అంటే రోహిత్ శర్మ కోహ్లీ లాంటి ఇద్దరు బ్యాట్స్మెన్ కూడా ఒకే టైంలో రిటైర్ అయితే నెక్స్ట్ జూన్లో ఇంగ్లాండ్తో సిరీస్ ఉంది, ఆ తర్వాత వరుసగా టెస్ట్ సిరీస్లు కొన్ని ఉన్నాయి. అప్పుడు టీం తడబాటు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒక ఆందోళన అయితే మాత్రం భారత్ క్రికెట్ అభిమానుల్లో ఉంది. అందుకే virat kohli కనీసం ఇంకో one year two years test క్రికెట్లో కొనసాగాలి అనే డిమాండ్ అయితే ఉంది. సో మరి ఈ నిర్ణయం ఎంతవరకు అతను అది కరెక్టా కాదా, అతను కొనసాగుతాడా లేదా అనేది చూద్దాం. Thank you.